నేను చేసుకున్న పాపమే మిమ్మల్ని ఇలా అన్యాయంగా బలి తీసుకుంది. దుర్మార్గపు విధి మనల్ని వేరు చేసిందండి. మీరు లేకుండా నేనెలా బ్రతకను? అనవసరం, మీతో పాటు నేను. చాలే నవ్వులు, ఏమిటి నాటకం?
నాటకం నీదా నాదా? నువ్వు ఇదివరకే ఎవరినో ప్రేమించి పెళ్లి
అయ్యో లేదండి, ప్రమాణం చేసి చెప్తాను, నేనే పాపం ఎరగను. ఎవరు చెప్పారు ఇదంతా? మీరు ఇవన్నీ నమ్మారా?
నమ్మలేదు. ఏదో కుట్రుందని తెలిసే ఈ నాటకం ఆడాను. ఉండి చెప్తాను. దొంగ వెధవ తప్పించు పారిపోయాడు.
చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, ఘోరమైన వార్త విన్నాను. మిమ్మల్ని చంపాలని వచ్చిన ఆ దుర్మార్గుడు ఎవడు, ఎలా ఉంటాడు? మీకేం దెబ్బలు తగలేదు కదా?
నేను లక్షణంగానే ఉన్నాను. అదంతా తర్వాత చెప్తాను. కానీ పున్నమ్మా, నీకు శత్రువులు ఎవరైనా ఉన్నారా?
హరిబాబు, హరిబాబు గారు, మీరే చెప్పండి, నాకెవరైనా శత్రువులున్నారా?
అబ్బే, నాకు తెలిసి ఎవరూ లేరు. నీకెవరుంటారా మా శత్రువులు? ఒకవేళ ఉన్నా నిన్ను చూడగానే మారిపోతారుగా. చిన్నబాబు గారు, మీ మీద ఈ ఘోరాన్ని పాల్పడింది ఎవరో కనుక్కుంటారు. చెప్పండి, వాడెవడు, ఎలా ఉంటాడు?
నేను వెళ్ళొస్తాను.
అలాగే. హరి, అసలు జరిగింది ఏమిటంటే,
రాస్కెల్, బుద్ధి లేదరా? గాడిలో ఉన్నా నా ప్లాన్ అంతా పాడు చేశావు. సమయానికి నేను కాపాడాల్సి వచ్చింది. ఇదిగో ఈ గుట్టెవరికి చెప్పుకో. అందుకే ఉద్యోగానికి రాజీనామా చేయాలని నిశ్చయించుకున్నాను.
ఏ
ముందు ముందు ఇలాంటివి జరగచ్చు, నా మీద అనుమానం కలగచ్చు, నీకు అవునేమోనని అనిపించవచ్చు.
అదే, నీకు కూడా కాస్త మంచి బుద్ధి పుట్టిందే, పర్వాలేదు.
అదంతా నీ మంచితనమే పున్నమ్మ, నీ మంచితనం. చూడు, రేపు మీ పెళ్ళైన తరువాత ఆ ఉత్తరం మీ వారి చేతిలో చిక్కొచ్చు. మీ సంసారంలో మనస్పర్ధలు రావచ్చు. అందుకు కారణం నేను మాత్రం కాకూడదు. అందుకని ఈ ఉత్తరం చించి పారేస్తే మనిద్దరికీ మంచిదని. నా మీద అనుమానం ఉంటే నేను వెళ్ళొస్తాను. నన్ను క్షమించు.
అరే, అంత పని దేనికి? నీ మాట నమ్ముతాను. రాము, రాము, అరే ఏ రాము, ఇవ్వరా?
బతికించావు పున్నమ్మ, నన్ను బతికించావు. హాయిగా వెళ్ళిపోతాను. తిన్నగా చిన్నబాబు గారి దగ్గరికి వెళ్ళి ఎక్కడో చిన్న ఉద్యోగం దొరికిందని చెప్పి వెళ్ళిపోతాను. నువ్వు లక్షణంగా పెళ్లి చేసుకుని పది కాలాల పాటు చల్లగా వర్ధిల్లాలి. ఉంటాను పున్నమ్మ.
రాము, అతనే ఉద్యోగం వదిలి వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఉత్తరంతో మనకేమిట్రా పని?
ఏమిటి నువ్వు చెప్పిన విషయం అంతా నిజమేనా హరి?
అక్షరాల నిజం అయ్యగారు. చిన్నబాబు గారి పెళ్లి ఆపడానికి ఎన్నో విధాల ప్రయత్నం చేశాను, కానీ లాభం లేకుండా పోయింది.
చూసావమ్మా రాధ, ఆ దారిని పోయే దానయ్య కోసం ఇలాంటి విశ్వాసపాత్రుడి మాట కాదన్నాడట దరిద్రుడు.
డాడీ, ఎందుకలా కోపడతారు? అన్నయ్యనే అడిగి నిజం తెలుసుకుందాం.
అయ్యగారు, చిన్నబాబు గారు వస్తున్నారు.
అన్నయ్య,
రాధా,
ఈమె
మీ వదినమ్మా.
వదినా?
ఏరా, దీన్ని పెళ్లి చేసుకున్నావా?
ఇంకా లేదు డాడీ, మీ అనుమతి తీసుకోవడం కోసమే వచ్చాం.
ఆస్తి కోసం కాదా?
కానే కాదు, మాకు కావలసింది మీ ఆశీర్వాదం.
జరిగిన అవమానానికి అప్రతిష్టకి ఆశీర్వాదం కూడానా? వెళ్ళండి.
డాడీ,
డాడీ,
ఛీ, దౌర్భాగ్యుడా, ఈ దరిద్రాన్ని మెడ కట్టుకున్న చాలక ఇంటికి కూడా తీసుకొస్తావా? నన్ను ఈ వంశాన్ని అప్రతిష్ట పాలు చేస్తావా?
బాబు గారు, చిన్నబాబు గారు చేసిన పని మీ పరువు ప్రతిష్టలు పెంచుతుందే గాని ఏమాత్రం తగ్గించదు.
ధర్మయ్య,
నిజం బాబు గారు, కావాలంటే చిన్నబాబు గారికి కోటీశ్వర్ల పిల్లల్ని ఇస్తారు. కానీ అవన్నీ వదులుకుని ఒక పేద పిల్లని పెళ్లి చేసుకుంటున్నాడంటే నాలాంటి పేదలంతా చేతులెత్తి దండం పెడతారు బాబు.
నాకు కావాల్సింది నీలాంటి దరిద్రుల దండాలు మెప్పులు కావు, సాటి వాళ్లలో గౌరవం, ప్రతిష్ట.
పెదబాబు గారు,
నోర్మై, నా కూలి మీద బతికే ఆ గాడిదకు నా జీతం మీద బతికే ఈ గాడిద సిఫార్సు చేస్తున్నాడు. వెళ్ళండి, అందరూ కట్టగట్టుకు చావండి. వెళ్ళి ఆ పేడ కుప్పల్లో మురికి గుంటల్లో చావండి. వెళ్ళండి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
డాడీ, నేను చెప్పేది వినండి.
ఆగండి, మీ నాన్నగారు చెప్పింది నిజమే. మేం చాకరీ చేసుకునే గాడిదలు, మీకు మాకు పొత్తు కుదరదు.
పున్నమ్మా,
వద్దండి, నా మూలంగా మీరు మీ నాన్నగారు విడిపోవడం నాకు ఇష్టం లేదు. నన్ను మర్చిపోండి, మీరు మీరు కలిసి ఉండండి. బాబు గారు, నేనెవరినో నాకు గుర్తు చేశారు, చాలా సంతోషం. నా అంతస్తు తెలుసుకోకుండా ఈ నాశపడ్డందుకు క్షమించండి. వెళ్తున్నా,
వెళ్ళు.
మీ అబ్బాయిని మన్నించి చేరదీయండి.
ఆగు, మా నాన్నగారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. డాడీ, మీ కొడుకు ఇచ్చిన మాట తప్పి ఒక అమ్మాయికి అన్యాయం చేసినప్పుడే మీరు సంఘంలో తలదించుకోవాల్సి వస్తుంది. కానీ అలా జరగకుండా మీ గౌరవం నిలబెట్టడం కోసమే నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను. వస్తాను డాడీ. రాపన్నమ్మా.
ఆగు. నా కొడుకును అన్యాయం చేశానని అనాథం చేసి ఇంటి నుంచి గెంటి వేశాను అపఖ్యాతి నాకొద్దు. ఆ ఏటపాలెం ఎస్టేట్ నీ పేరు రాసేస్తున్నాను, తీసుకో.
డాడీ, చిన్నబాబు గారు చెప్తాను పదండి, రండి.
అన్నయ్య,
బేబీ don't talk.
డాడీ.
లోపలికెళ్ళు, లోపలికెళ్ళమ్మా.
పెద్దయ్య గారు, మీ ఉప్పు తిన్నందుకు నా డ్యూటీ నేను చేశాను. ఇక ఉంటాను. ఎక్కడైనా నేను బతుకు తెరువు చూసుకోవాలిగా.
అంత కర్మ నీకేం వచ్చింది?
ఇంత ఘర్షణ జరిగిన తరువాత చిన్నబాబు గారు నన్ను ఇంకా ఉద్యోగంలో ఉంచుకుంటారా?
మా పరువు ప్రతిష్టల కోసం పాకులాడే నీలాంటి మనిషిని నేను వదులుకోలేను. నువ్వు నా దగ్గరే ఉండొచ్చు.
చిత్తం. మీ ఉప్పు తిన్నందుకు ఆ రుణం తీర్చుకునే అవకాశం ఇచ్చారు. ధన్యుణ్ణి.
హరి,
ఏ ఉద్యోగమో ఊడిగమో చేసుకొని బ్రతుకుతాను, లేదా పస్తులుంటాను, చస్తాను.
చిన్నబాబు, ఆవేశానికి ముందు చూపు ఉండదంటారు. అసలు మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి బాబు. మీ నాన్నగారు మీరు ఈ జన్మలో కలుసుకోకూడదనా, లేక విరిగిన మనసులు అతుక్కోకూడదనా? అదే మీ ఇష్టమైతే వెళ్ళండి బాబు, వెళ్ళండి.
అంతేకాదండి, తండ్రి కొడుకులను వేరు చేశాననే చెడ్డ పేరును నేను బ్రతికున్నంత కాలం మోయాలి. ఈ పాపానికి నేను ఒడికట్టలేను. అంతగా అయితే మీరు నన్ను మర్చిపోండి.
పున్నమ్మా,
మీరు మీరు కలిసి ఉండండి.
అమ్మా, అంత దూరం ఎందుకమ్మా? ఎవ్వరూ ఎవరిని వదులుకోనక్కర్లేదు. మీరిద్దరూ ఎస్టేట్లో ఉంటే చాలు. నా మాట వినండి, దయచేసి నాతో రండి.
అలాగే ధర్మయ్య, అలాగే.
చాలా సంతోషం బాబు, పదండి. ఇదిగో పున్నమ్మ, ఇక నీదే ఆలస్యం. నువ్వెంత త్వరగా మనవని కంటే అంత నామతి మండ. ముందు పెళ్లి కావాలిగా, పెళ్లి నేనే దగ్గర ఉండి జరిపిస్తాను. పదండి. పచ్చగా పది కాలాలు వర్ధిల్లండి. పండంటి కొడుకును గని తాతయ్యకు అందించండి.
రాము, ఇలారా. అయ్యగారికి అరటిపళ్ళు కావాలంట, వెళ్ళి తీసుకురామ్మా. పో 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 పో.
పో, పో, పో.
Daddy, ఏమిటి డాడీ మీరు రోజు రోజు ఇలా అయిపోతున్నారు? జరిగింది ఏదో జరిగింది, మర్చిపోండి.
మర్చిపోయి మీ అన్నయ్యని తిరిగి పిలిపించమంటావా? వాడు ఈ ఇంట్లో అడుగు పెట్టిన మరుక్షణం నా శవమే బయటికి వెళ్తుంది.
డాడీ, అంత మాట అనకండి డాడీ.
వంశ గౌరవాన్ని కాపాడవలసిన కొడుకు నా పరువు ప్రతిష్టలను మంట గలిపాడు. అమ్మా రాధ, ఇక నుంచి కొడుకువైనా కూతురువైనా నువ్వేనమ్మా. నువ్వే నువ్వే ఈ వంశ గౌరవాన్ని కాపాడాలి. నా పేరు నిలబెట్టాలమ్మా.
తప్పకుండా డాడీ, తప్పకుండా. మన పరువు ప్రతిష్టలకు తగని పని నేను ఏది చెయ్యను డాడీ, ఏది చెయ్యను.
నాకు ఆ నమ్మకం ఉందమ్మా, ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే బ్రతుకుతున్నానమ్మా.
డాడీ, మీరు రెస్ట్ తీసుకోండి డాడీ, రెస్ట్ తీసుకోండి.
అలాగేనమ్మా.
హలో, ఎవరు? లక్ష్మ? అరే రే రే, how do you do? ఏమే చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు? లండన్ కా? మీ బ్రదర్ని చూడ్డానికా? How is he? అయితే రోమ్, స్విట్జర్లాండ్, ప్యారిస్ అవన్నీ చూసావన్నమాట. Please tell me something about the places. ఏమిటి నేరులో చెప్తావా? అయితే మనం ఎక్కడ కలుసుకోవడం? ఓహో, మళ్ళీ ఫోన్ చేస్తావా? Okay, cheerio, bye.
క్షమించండి, తెలియకుండా జరిగిపోయింది.
That's all right. Hello, Radha here. Lakshma,
ఈ రోజు సాయంకాలం ఐదు గంటలకు green lands hotel.
Green lands హోటల్కేగా? తప్పకుండా వస్తాను. Exactly at five. Okay, thank you.
Sundaram, ఆ అమ్మాయి ఇడియట్.
బ్యూటిఫుల్ సార్.
నేను చెప్పిన విషయం
మీకెందుకు సార్, నాకు వదిలేయండి.
ఓకే.
Oh, five thirty అయింది. లక్ష్మి ఇంకా రాలేదే.
ఫ్రెండ్స్ ఇంకా రాలేదా మేడం?
రాలేదు.
ఒంటరిగా ఎంతసేపు కూర్చుంటారు, బోరు కొడుతుంది. కాలక్షేపానికి డ్రింక్ పట్టరమంటారా?
Okay, bring grape juice.
Okay madam.
మేడం.
సార్ సుందరం, ఈ విషయం ఎక్కడా పొక్క నీకు, జాగ్రత్త.
సరే సార్.
నేను ఈ రూమ్లోకి ఎలా వచ్చాను? ఒళ్ళంతా ఏదో ఇదిగా ఉంది. సర్వర్, నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
మీరు గ్రేప్ జ్యూస్ తాగారండి, ఏదో మైకులో పడిపోయారండి. నేను దిగొచ్చి ఇక్కడ పడుకోబెట్టానండి.
I see.
అంతేనండి. Thanks అండి. అరే యార్, గంటకి మూడు వందలు. రోజు ఇటువంటి బేరాలు తగిలితే ఈ హోటల్నే బేరం ఆడేయచ్చు.
ఏమిటి, Lakshmi evening five o'clock flight లో లండన్కి వెళ్ళిందా? వాళ్ళ బ్రదర్కి సీరియసా? ఐసి, అందుకే లక్ష్మి రాలేదన్నమాట.
ఏమిటమ్మా బేబీ ఇంత ఆలస్యం? ఎక్కడికి వెళ్ళావు?
సారీ డాడీ, నా ఫ్రెండ్స్ని చూడ్డానికి వెళ్ళాను, కాస్త లేట్ అయింది.
That's all right. ఈ ఫోటో చూడు.
Nice job daddy.
Very good. పేరు అశోక్, ఫారెన్ రిటర్న్, బోలెడు ఆస్తి, ఒక్కడే కొడుకు, మన సంబంధం కావాలని తాపత్రయపడుతున్నాడు. ఏమంటావు బేబీ?
మీ ఇష్టం డాడీ.
Nice girl. తొందరలోనే ముహూర్తం మీటింగ్ చేస్తాను.
మంగమ్మ, ఎక్కడికి వెళ్తున్నావు?
ఏమ్మా? మంచినీళ్ళకమ్మా.
ఇప్పుడే కదా తాగొచ్చా?
ఏమిటనమ్మా, ఊరికే దాహం వేస్తుంది.
ఇదొక దొంగ సాకు. మీరంతా ఇలా చేస్తారని తెలిసే బిందెతో నీళ్లు అక్కడ పెట్టాను, వెళ్ళి తాగు.
సరేనమ్మా.
అరే అప్పుడే పదకొండయిందే. ఆ అందరూ వెళ్ళి టీ తాగేసి తొందరగా రండి. వెళ్ళండి వెళ్ళండి.
జయము జయము, మాకు జయము.
మీకు జయం అయితే నాకు జయమే.
ఏముంది, చేతికి వాచి పెట్టుకున్నావు, టైం ప్రకారం కూలీలతో పనిచేయిస్తున్నావు. ఇలాంటి శ్రీమతి లభించడం ఈ శ్రీవారికి జయమేగా.
ఓ అదా, యజమాని అనుకుని ఇంటి దగ్గర కూర్చుంటే పనులు జరగవండి. కూలీలతో పాటు కూలీ అవ్వాలి, శ్రమను సమంగా పంచుకోవాలి, అప్పుడే విజయం. తెలిసిందా?
కూలీలు శ్రమ పంచుకోవటం అంటున్నారు, మరి శ్రీమతి గారి తల్లో అన్ని పూలెందుకో?
సోక్ కోసం కాదు, చలవ కోసం.
మరి చీర?
యజమానిగా కనపడుతూ కూలీగా పనిచేసుకోవడానికి.
శభాష్.
అది సరే, ఇంతకీ తమరెందుకు వచ్చినట్టు?
దాహం, తీరని దాహం.
ఏ పని చేయకుండానే ఇంత దాహమా? ఇంటి దగ్గర తీర్చుకోవచ్చుగా.
ఇదొక్కటి మీ చేతుల మీదుగా తీర్చుకుందామని. ఇంకా
అమ్మో, ఇంకా నా మీ దాహం తీరలేదు. ఇటండి. ఎంత పోసినా తీరలేదే మీ.